చాలా మంచిగా అనిపించింది. మంచి అద్భుతాలు జరుగుతున్నాయి. అసలు ఫస్ట్ ఫేక్ అనుకున్నాం కానీ అన్ని కళ్ళతో చూసాక విశ్వాసంతో వస్తున్నాం. మంచి మంచిగా అనిపించింది.
ఎన్నో చర్చికి వెళ్ళాను, మీటింగ్స్కి వెళ్ళాను, అసలు నయం అవ్వలేదు.
నయమవలే. ఆ దురాత్మ నుంచి నువ్వు సంపూర్ణముగా విడుదల పొందుకున్నావు. మిస్టర్ రవి, అదిగో
మూడు సంవత్సరాలు అయ్యా.
ఓ చూపుందా?
చూపులే డిమ్ము ఉంటుంది.
అది చూడు, సరిగ్గా కనపడదు. ఎట్లా ఉంది?
బాగుంది అయ్యగారు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. రమేష్
ట్వెల్వ్ ఇయర్స్ నుండి భార్య
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి.
Twelve years.
ఈ ప్రార్థన చాలా బాగున్నది. ఫేక్ కాదండి, రియలే. అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఫోర్ అవర్స్ జర్నీ అయినా అంత దూరం నుంచి నేను ఎస్పెషల్ ప్రార్థన కోసం వచ్చాను ఈరోజు.
చాలా బాగుంది. చాలా పరిశుద్ధాత్మ ఎంతో తైలాభిషేకంలో ఎన్నో అద్భుతాలు అర్చకాలు చూస్తున్నాము. అంత ఫేక్ ఏం కాదు. అది చూసి ఉన్న వాళ్ళకి అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి.
ఇక్కడ మంచిగా ఉంది. అందరూ ఫేక్ అంటున్నారు కానీ ఇది నిజంగా జరుగుతున్న అద్భుత కార్యాలు.
అద్భుతాలు చూసినప్పుడు అందరి వల్ల నేను కూడా ఫేక్ అని అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది అది ఫేక్ కాదు, ఇది దేవుడు చేసినటువంటి మహా అద్భుతం అని. అయ్యగారు చూసినప్పుడు అసలు యేసుప్రభువే అసలు తనలో ఉండి ఇవన్నీ నడిపిస్తుండు, ఇది గొప్ప మహాశ్చర్యము, ఇది గొప్ప మిరాకల్ అని చెప్పి అసలు యాక్చువల్గా నా బిజినెస్ను కూడా ఈరోజు మానుకొని కావాలని ఇక్కడికి మేమంతా మా కుటుంబంతో వచ్చాము. ఫేక్ అని బయట అనుకుంటున్నారు, యూట్యూబ్లో చూసి కూడా నేను కూడా నిజం అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా చూస్తున్నాను అనమాట, ఎంతో మందిని పిలవటం, పేర్లు పెట్టి పిలవటం అట్లా. అది దేవుడు తనలో ఉన్నాడు కాబట్టే ఇది గొప్ప కార్యం జరిగిస్తుందని మేము నమ్ముచున్నాము.
రాత్రంతా ఏడుస్తూనే ఉన్నాను. అయితే సెల్ ఫోన్ ఆన్ చేసి పెట్టింది. పెడితే అప్పుడు, బిడ్డ నువ్వు ఏడవకు, ఇంతకుముందు భర్తను కోల్పోయినావు, ఇప్పుడు నేను బిడ్డను కూడా కోల్పోయినావు బిడ్డ, నువ్వేం బాధపడకు, నేను నీకు తోడుగా ఉన్నానని బ్రదర్ మరి నా పేరు పెట్టి పిలిచి మాట్లాడిండు. దేవుడు మరి బ్రదర్ ద్వారా నాకు ఓదార్పునిచ్చిండు ఆ రోజు.
చాలా సంవత్సరాల క్రితం నేను భీమవరంలో ఎల్ దానియేలయ్య గారి సంఘంలో మహాసభలో పృథ్వీరాజయ్య గారు అక్కడ సభకు వచ్చారు. ఆ సభలోకి నేను వెళ్ళాను. అప్పుడు దేవుడు మరి ఆయన ద్వారా నా పేరు పెట్టి పిలిచి, అమ్మా రజని నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు అన్ని విషయాలలో నీకు సహాయం చేస్తాను, నీ మార్గాలు తెరుస్తున్నాను నేను, నువ్వు అసలు ఏడవకని చెప్పి పేరు పెట్టి పిలిచినప్పుడు నేను చాలా ధైర్యం వచ్చింది. దేవుడు ఆ రోజు నుంచి రెండు వేల పదకొండు నుంచి ఈ రోజు వరకు నన్ను విడిచిపెట్టలేదు.
హృదయంలో చాలా బాధపడుతూ నేను ఇలా మొబైల్ తీసి ఆన్ చేసేటప్పటికి యూట్యూబ్ ఛానల్లో అయ్యగారు కనిపించారు. ఆయిల్ పట్టుకోమన్నారు, మీకు స్వస్థత దేవుడు ఇస్తున్నాడు అని దైవజనులు చెప్పడంతో నా భార్యకు ఆ నీళ్లు త్రాగించి ఆ కొబ్బరి నూనె తల మీద వేయడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ఆ నొప్పులు లేనే లేవు.
Praise the Lord.
దేవుడు బాగు చేశాడు.
హల్లెలూయా.
మేము గర్భఫలం లేదని వచ్చామండి. అయితే మా మా మిస్సెస్కి పేరు పెట్టి అయ్యగారు పిలిచారు.
జ్యోతి గర్భఫలం.
ఫేక్ అనడం చాలా అబద్ధం అది. మేము ఇప్పుడు చూసినాం, మా కళ్ళారా మేము చూసినాం కదా, ఇది నిజం అండి. మేము మా కళ్ళతో ఇప్పుడు మా మిస్సెస్ని పిలిచారు, ప్రార్థన చేశారు. అది ఎలా అబార్షన్ అయిందో కూడా చెప్పిండ్రు అయ్యగారు, దేవుని ప్రే ప్రేరేపణ వల్ల.
దేవుడు నాతో మాట్లాడారు. దైవ సేవకులు నా పేరు పెట్టి పిలిచారు నన్ను.
సలోమి ఎవరు? చాలా ఏడుస్తున్నట్టున్నావు.
వివాహమై తొమ్మిది సంవత్సరాలు, పిల్లలు లేరయ్యగారు.
గర్భఫలం లేదు. నేను ఇక్కడ నుండి నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, కళ్ళు మూసుకో.
నిజంగా ఈ వర్షిప్ చాలా దీవెనకరంగా ఉంది. మా జీవితాల్లో దేవుడు కార్యం చేశాడు.
ఒక వ్యక్తి యవనస్తుడు హెచ్ఐవితో బాధపడుతున్నాడు ఇక్కడ. ఎప్పుడు వచ్చింది నీకు ఈ బలహీనత?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాల నుంచి.
ఇక్కడ ఆరాధన చాలా అద్భుతంగా జరిగింది. ఆ, అందరూ ఫేక్ అని అనుకుంటారు కానీ నిజంగా రుచి చూచితేనే దాని యొక్క రుచి ఏ విధంగా తెలుస్తుందో ఆ విధంగా ఈ ఆరాధనకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ యొక్క అనుభూతిని అనుభవిస్తున్నారు.
సో జనరల్గా ఇక్కడికి వచ్చే ముందు నేను ఈ యూట్యూబ్లో, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్లో, ఇట్లా సోషల్ వెబ్సైట్స్లో చూసి నేను కూడా ఇది అంత జెన్యూనిటీ జెన్యూనిటీ ఏం లేదు, నార్మల్గా నేనేమో అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చినాక ఇది చాలా దగ్గర నుండి చూశాను పాస్టర్ గారిని. నెక్స్ట్ ఎవరినో కాదు, మా సిస్టర్ చెల్లినే పిలిచారు అయ్యగారు. సో దాన్ని బట్టి నాకు అర్థమైంది ఇది చాలా దేవుడు చేసే గొప్ప కార్యం అని చెప్పి నేను నమ్ముచున్నాను.
ఫేక్ కాదు, ఇది రియల్. అసలు దేవుని గురించి తెలుసుకున్న వాళ్ళు అయితే అది ఫేక్ అని చెప్పరు. మాకైతే బాగుంది, స్వస్థత బాగా జరుగుతుంది ఇక్కడ. పోయిన నెల ఒక ఆయన ఫైవ్ ఇయర్స్ ఏమో నడవక డాడీ ప్రేయర్ చేయగానే నడిచిండు లేచి.
ప్రేయర్ మాత్రం చాలా బాగుంది, అభిషేకం బాగుంది, మాకు మాత్రం మంచిగా అనిపించింది.